సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
ఆమె ఓ మతిస్థిమితం లేని మహిళ. మెరిసిన జుట్టు, ఒంటిపై మాసిన దుస్తులు. ఈమె కనిపిస్తే చాలు పోటీపడి మరీ ఆమె కాళ్లపై అందరూ పడిపోతూ ఉంటారు. స్థానిక ప్రజలు ఆమెను దైవంగా కొలుస్తున్నారు. ఇక ఆమె నీడ పడడమే మహాభాగ్యం అన్నట్లుగా భావిస్తుంటారు. ఇంతేకాదు, ఆమె తాగి పడేసిన టీ కప్పును కూడా మహాప్రసాదంగా భావిస్తూ ఉంటారు అక్కడి జనాలు. ఇక ఈమెనే అవధూతగా భావించి పూజిస్తూ టోపీ అమ్మగా పిలుస్తున్నారు. ఇందుకు ఎవరీ టోపీ అమ్మ? మతిస్థిమితం లేని మహిళను ఎందుకు దేవతలా కొలుస్తున్నారు? అసలు దీని వెనుకున్న చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని తిరువన్నామలై పర్వతాల్లో అరుణాచలం ఉంటుంది అన్నది మనందరికీ తెలిసిందే. ఇక్కడే ఉంటుంది టోపీ అమ్మ. నెరిసిన జుట్టు, మాసిన బట్టలతో అరుణాచలం వీధుల్లో అంతటా తిరుగుతూ ఉంటుంది. ఇక ఆమె దర్శనం కోసం వేచి చూసే భక్తులు ఎంతో మంది అని చెప్పాలి. ఆమె కనిపిస్తే చాలు పోటీ పడి మరీ ఆమె కాళ్లపై పడిపోతుంటారు స్థానిక భక్తులు. దీంతో పాటు ఈ టోపీ అమ్మ అరుణాచలంలో నిత్యం గిరి ప్రదక్షిణలు చేస్తుంటుంది. ఇక సాయంత్రం అయితే చాలు యోగిరామ్ సూరత్ కుమార్లు ఆశ్రమంలో కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఎంతో మంది భక్తులు ఆమె రాక కోసం బారులు తీరుతూ ఉండడం విశేషం. అయితే ఆమెను టోపీ అమ్మగా పిలవడమే కాకుండా ఎందుకు మొక్కుతారు అనే ప్రశ్నకు ఓ చరిత్రే ఉంది. అవును, ఇంతకు స్టోరీ ఏంటంటే, కన్యాకుమారిలో మరియమ్మ అనే మహిళ నివాసం ఉంటుంది. గతంలో కుక్క కారు టైరు కింద పడిపోయిందట. దీంతో ఆ కుక్క పేగులు అన్నీ బయటపడడంతో మరియమ్మ ఆ పేగులను లోపలికి నెట్టి ఆ కుక్కకు మళ్లీ జీవం పోసిందట. ఇక అప్పటి నుంచి మరియమ్మను దేవతగా కొలుస్తూ పూజిస్తూ ఉండేవారు. ఇకపోతే కొన్నేళ్ల తర్వాత ఆమె మరణించి మళ్లీ ఇప్పుడు టోపీ అమ్మ రూపంలో జన్మించిందని స్థానిక ప్రజలు విశ్వసిస్తున్నారు. దీని కారణంగానే ఈ టోపీ అమ్మను దేవతగా కొలుస్తూ ఆరాధిస్తూ వస్తున్నారు. ఇలా అప్పటి నుంచి ఈ మతిస్థిమితం లేని మహిళను టోపీ అమ్మగా పిలుస్తూ దైవంగా కొలుస్తూ వస్తున్నారు. ఇలా మంచి పనులు చేసిన వ్యక్తులను కొన్ని చోట్ల దైవంగా భావిస్తూ పూజిస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులను చాలా ప్రాంతాల్లో కొలుస్తున్నారు. అయితే మీ ప్రాంతంలో కూడా ఇలా ఎవరినైనా దైవంగా కొలుస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.